మహాశివరాత్రి రోజున మహాలక్ష్మీ యోగం ఏర్పడనుంది. ఇది కొన్ని రాశుల వారికి అన్ని రకాల సౌకర్యాలను, అష్ట ఐశ్వర్యాలను అందిస్తుంది. ఆ మహాశివుని కటాక్షం కూడా లభిస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఫిబ్రవరి నెల చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ నెలలో అనేక రాజయోగాలు ఏర్పడనున్నాయి. మరీ ముఖ్యంగా మహాశివరాత్రి కూడా ఇదే నెలలో వస్తుంది. ఈ మహాశివరాత్రి రోజునే అత్యంత శుభప్రదమైన, ప్రత్యేకమైన మహాలక్ష్మీ రాజయోగం ఏర్పడనుంది. కుజుడు, చంద్రుని కలయికతో ఈ రాజయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం కొన్ని రాసులపై పడనుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వారి జీవితాల్లో వెలుగులు నింపనుంది. మరి ఏయే రాసులకు ప్రయోజనాలు కలగనున్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారి పన్నెండో ఇంట్లో మహాలక్ష్మీ రాజయోగం ఏర్పడనుంది. శివరాత్రి రోజున ఏర్పడే ఈ యోగం కుంభరాశి వారి అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. వ్యాపారంలో ఆకస్మిక లాభాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగంలో అంతా సవ్యంగా సాగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వవు. అనేక విజయాలు సాధించగలరు. ఇది జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. విద్యార్థులు కూడా చదువులో గొప్ప విజయాలు సాధించగలరు. ఆర్థిక పరిస్థితిలో ఆకస్మిక పెరుగుదల ఉంటుంది. డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ తెలివి తేటలను అందరూ గుర్తిస్తారు. మహాలక్ష్మీ రాజయోగం మేష రాశివారికి పదో ఇంట్లో ఏర్పడుతోంది. దీని కారణంగా జీవితంలోని అన్ని ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఉద్యోగంలో ఎవరితోనైనా వివాదం ఉంటే ఈ సమయంలో పరిష్కారమవుతుంది. మానసిక స్థితిలో మార్పు ఉంటుంది. వ్యాపారవేత్తలకు విదేశాల నుండి ఆదాయం లభిస్తుంది. పెళ్లి కానివారికి వివాహం జరిగే అవకాశం ఉంది. పనిలో గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుతారు. మహాలక్ష్మీ రాజయోగం మిథున రాశివారి అదృష్టాన్ని పెంచుతుంది. శివరాత్రి తర్వాత వీరి కెరీర్లో చాలా మార్పులు వస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. జీవితాన్ని మార్చే ప్రయోజనాలు పొందుతారు. చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఇప్పుడు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే వ్యాపారవేత్తల ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు అన్ని సమస్యల నుండి విముక్తి పొంది సామరస్యపూర్వక జీవితాన్ని గడుపుతారు. మహాలక్ష్మీ రాజయోగం సింహ రాశివారికి కూడా అనేక ప్రయోజనాలు తెస్తుంది. వ్యాపారాల్లో ఊహించని ప్రయోజనాలు పొందుతారు. అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. తులరాశి వారి నాలుగో ఇంట్లో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ సమయంలో తులరాశి వారిపై శివుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. దీని కారణంగా తులరాశి వారు అనేక రంగాలలో ప్రయోజనాలను పొందుతారు.
తుల రాశి వారు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితిలో చాలా మార్పు ఉంటుంది. రాజకీయాలు, మీడియా, వాణిజ్యం, వ్యాపారం మొదలైన రంగాలలో ఉన్నవారు అనేక ప్రయోజనాలను పొందుతారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా లభించవచ్చు. మీరు చాలా కాలంగా ఒక పనిని పూర్తి చేయడానికి కష్టపడుతుంటే, ఇప్పుడు మీరు దానిని విజయవంతంగా పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేయాలనే కల నెరవేరే సమయం ఇదే. ధనుస్సు రాశి వారి రెండవ ఇంట్లో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతోంది. దీని కారణంగా ధనుస్సు రాశి వారికి ఇది చాలా అదృష్టవంతమైన సమయం. ఈ సమయంలో ఆర్థిక జీవితం అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. అనుకూలమైన సమయం. విద్యార్థులు తమ చదువులో రాణిస్తారు. వృశ్చిక రాశి వారికి వారి కెరీర్లో విజయం లభిస్తుంది. వారు కొత్త ఉద్యోగం ప్రారంభిస్తే అందులో విజయం సాధిస్తారు.